నమస్తే. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల వేడి రాజుకుంటా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నాం. ఏమంటున్నారు అసలు ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారు, ఎవరి వైపు ఉన్నారు? ఇటు congress నుంచి పోటీ చేస్తానికేమో neelam madhu ఉన్నారు, అక్కడ నుంచి bjp నుంచి పోటీ చేస్తానికేమో raghunandan rao ఉన్నారు, ఇక్కడ brs నుంచి వెంకటరామరెడ్డి ఉన్నారు. ఈ ముగ్గురిట్లో గెలుపు ఎవరిది, ప్రజలు ఎవరి పక్షాన ఉంటారో మనం ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం.
మాది ఇప్పుడు ఎట్లా అంటే మన తెలంగాణ తెచ్చిండు మొనగాడంటే గాయన ఒక్కడే.
ఆయన ఒక్కడే. మరి
మాది అది అది మేము వేసేదే టీఆర్ఎస్కు.
అది రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేసినట్టు
మొత్తం అమ్ముకొని తిని ఇక ఇక ప్రజలకి ఏం పెట్టలేదు. ఏమి ఇప్పుడు ఇవి ఆరు హామీలు అన్నాడు మంచిదే, మేము కూడా ఒప్పుకుంటాం. ఆరు హామీలతో పదకొండు రోజులలో తొలి సంతకం పెడతాడు, తొర్ర అటు పోయింది, ఇది ఇటు పోయింది, అది మూసుకోపోయింది, ఇది తెరిచింది. ఆడోళ్ళకి ఇక బస్సులలో చూసుకో, ఇక ఇక మొగోళ్ళు నువ్వు హైదరాబాద్ దాకా పో, ఇక ఆడు వాళ్ళు వాడే ఉండాలి.
అంతేనా?
మరి ఇంకెంత మరి? ఇగో కాదు ఐదు వందల గ్యాస్ అన్నాడు, మంచిది, సంతోషం అందరికి వస్తుంది. నేను మూడు గ్యాసులు తెచ్చినా కానీ మూడు మూడు వారాల అందరితో తొమ్మిది వందలు అటే వీకినాయి.
ఏం రావట్లేదు.
అరే ఇక ఇంకేం చెప్పాలి అయ్యా?
అంతేనా?
మరి ఇంకెంత?
ఇప్పుడు వచ్చి మళ్ళీ అడుగుతాడు, ఒకటి అడుగుతాడు, ఏం చెప్తావు?
ఓలు మేము వేసేదే టీఆర్ఎస్కు.
అంతేనా?
గంతే.
టీఆర్ఎస్కి వేస్తాం.
ఓలు మా మాకు తెలంగాణ తెచ్చిండు అంత సంతోషం. ఆయన ఏమి ఎక్కున్నా సరే పది మంది ఉండని congress ప్రభుత్వంలో ఇరవై కిలోలు వచ్చినాయి బియ్యం. ఇవాళ మంచి కారు కిలోలు వస్తున్నాయి. ఎట్లా? రైతు బంధు ఇస్తానాడా అప్పుడు గిట్ట? కళ్యాణ లక్ష్మి ఇస్తానాడా? ఇవన్నీ ఇవన్నీ కూడా పథకాలు పెట్టినాక ఇంకా ఆడేం చేస్తుండు అంటే ఇగో దవాఖానకు ఆరు నెలల సంధి ఐదు నెలలు కడుపులు ఉన్నప్పుడు సంధి తిరిగితే ఇంటి దాకా కూడా పోషించిండు. మరో పదమూడు వేలు ఇచ్చినాక ఆడేమి ఇచ్చిండు మొన్న అంటే ఏమంటామయ్యా?
దారుణంగానే ఇది అంత వాస్తవమే.
చెప్పు మరి. ఏమి
నాలుగు నెలలు అవుతుంది దగ్గర congress వచ్చి, ఎట్లా ఉంది? మంచిగా మంచిగా ఉందా?
ఏ మంచిగా ఉన్నది, అస్సలే.
అస్సలు
ఇప్పుడు రెండు లక్షలు అని అంటున్నాం కదా, రెండు పిర్రలు కొట్టుకుంటున్నాం. అది అయినాక బెంకులో పోయిన ఏమంటాడంటే నువ్వు రెండు లక్షలు తీసుకున్నావా? నువ్వు తీసుకునేదే ఎనభై వేలు, నీ ఎనభై వేలు మాఫీ చేస్తే తగ్గినే కట్టు.
పెద్ద సమస్య వచ్చి పడింది జనాలకు.
ఓలది ఏ నాకు తెలియక నేను అంటున్నాయా?
అవునే సరే, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నారు, దాంతో
ఏది తులం బంగారం అన్నాడు, ఇంకా దాని సోపతి ఇరువారకు ఎన్నో లగ్గాలు అయినాయి కానీ ఆ కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం.
అరే మొన్న హైలైట్ అయితే చెక్కులు ఇచ్చిర్రు, అది
ఇప్పుడు అవునాయా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటుండు, మంచిది. అవి కొత్తయా పాతయా?
పాతయి కదా.
అవి పాతోళ్ళు అమలు చేసినాయా కొత్త వాళ్ళు అమలు చేసినాయా?
ఈయన ముప్పై.
ఏమో మరి ఇక ఇప్పుడు పాతోళ్ళు ఉన్నప్పుడు చేసినవే అవి షరీకు చేసుకున్నాడు ఖాళీ.
అవును అవును
వాళ్ళు పరీక్షలలో గెగ్గి నెగ్గి ప్రతి ఒక్కటి చేసినాక అవి చేసుకున్నాక నేను ఇచ్చినట్టు నువ్వు ఇచ్చిన ఇచ్చినాక మాట్లాడు చేసినాను ఏమి అంటే నువ్వు గిట్లా అంటున్నావు అనుకున్నా సరే కానీ అవి ఇవ్వకముందే నేను ముప్పై వేలు ఇచ్చినట్టు ఇక మేము టీవీలలో మురుస్తాం.
అవును అవును ప్రస్తుతం మరి ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏ మంచిగా ఉన్నదని చెప్తారుగా.
అంతేనా? మస్తు అసలు మామూలుగా.
నేను ఇగో మా నాయన నేను పన్నెండు ఏళ్ళు ఉన్నప్పుడు చేసిన నా కోటకు నేను అప్పటి సంది చూస్తున్నా ఈ congress ప్రభుత్వం ఏంటిది అనేది. ఇయ్యాల కాదు, నేను ఇందిరాగాంధీ ప్రధానమంత్రి మా మెదక్కెళ్ళి అయింది.
అవును అవును
ఆడికెళ్ళి అంటే అంతకుముందు సని చూస్తున్నా అప్పుడు ఏం కా congress వెనక చిరిగి వచ్చింది పేరు, ముందుగాల ఆవు దూడుండే
అవును అవును
ఏమి ఆడికెళ్ళి చూసుకుంటూ వచ్చినా కానీ అది ఆవు పాలియేది ఇది లేక బతకదు.
అవును అదే అంటున్నా మరి పదేళ్ల పాటు పాలించి మొత్తం రాష్ట్రాన్ని ఏడు కోట్లు ఏడు ఏడు లక్షల కోట్లు చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు, అవినీతి చేసిండు అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు మొన్న కూడా మీడియాలు మాట్లాడుతారు ఇప్పుడున్న ముఖ్యమంత్రితోటి, ఇరవై దాకా ఏడు కోట్లు చేసిండు యాభై కోట్లు చేసిండు అప్ప అని మాట్లాడినావయ్యా. మరి ఇవాళ రెండు లక్షల రుణమాఫీ అమ్ముతా అంటున్నావు, నువ్వేం అమ్ముతున్నావు అంటుండు. అంటే నేను కూడా అమ్ముతా భూమి అంటుండు.
అంతే, అంత అబద్ధాలతో నడుస్తుందంటావు.
మరి ఇంకెంత
ఏమంటారు మరి జనం? ఏమంటారు జనం?
జనమే తెలంగాణ చేస్తాం
తెలంగాణ చేస్తారా మళ్ళీ అప్పుడే నాలుగు నెలలకే
చేస్తాం.
ఎంతగానో కోపం వస్తుంది గవర్నమెంట్ మీద.
ఆయన తొక్కాలి లోపలికి,
అందుకల్లా ఎందుకు అంతేనా?
లోపలికి తొక్కాలి.
రైతు బంధులు వస్తున్నాయి అనే టైంకు
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి,
ఇంకా అడుగుతున్నావు, సగమే వచ్చినాయి రైతు బంధు, సగం అటే ఉన్నాయి మళ్ళీ రైతు.
అన్నీ వస్తున్నాయి సార్.
అంతేనా? సాఫీగా నడుస్తున్న వ్యవస్థ సడన్గా ఎందుకు ఇట్లా?
సాపుగా నడుస్తుంది, సాపుగా నడుస్తుంది. మా దగ్గర వెంకటరామరెడ్డి కంపల్సరీ కన్ఫామ్ గెలుచుడు, గెలుచుడు కన్ఫామ్ వెంకటరామరెడ్డి.
తెలుసా?
సిద్దిపేట ఉంది, గజ్జివెల్లి ఉంది, మాకు నర్సాపూర్ ఉంది, దుబ్బాక వాళ్ళు వండుకొని మా దగ్గర గెలిచేది వెంకటరామరెడ్డి కన్ఫామ్. ఓకే, ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, టీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం మేము. మర్ర మాకు అదే వస్తుంది.
అంటే ఇది కావాలని తెచ్చిన కరువా, వచ్చిన కరువా?
ఇక వచ్చిన కావాలని చేసింది కొంచెం, వచ్చింది కొంత, ఇంది అంతే, రెండు కలిసింది కొద్దిగా.
అంతే, రెండుందా? అంతే. ఎట్లా మరి ఒక ఆయన congress అంటాడు, ఒక ఆయన bjp అంటాడు.
ఆయనకి ఏం బాధ వచ్చిందంటే ఇప్పుడు అన్నడా మా పెద్ద మనిషి అన్న, మన పెద్ద మనిషి ఆయన కూడా మా ఊరి పెద్ద మనిషి.
ఓకే,
అయితే మాకు ఆయన ఒకసారి ఇల్లు ఇస్తామన్నాడు congress ప్రభుత్వంలో. అయితే ఆయన పడగొట్టుకున్నాడు ఇల్లు.
ఇల్లు కూలగొట్టాడు.
పడగొట్టుకునే వరకు ఏమైందంటే కొంచెం ఆయన వెనక పడగొట్టారు. ఆయన బాధ ఏమైందంటే ఇప్పుడు నాకు పడగొట్టుకున్నాక నాకు ఇస్తామన్న ఇల్లు ఇవ్వలేరు, వాళ్ళే మూడు మూడు తీసుకున్నారు అనే మాట అతడు అనుకున్నాడు.
అది ఆయన కన్వే చేయాలి.
ఆయన బాధ అనిపిస్తుంది అన్నమాట అట్లా. ఎందుకంటే మాకు ఒక పెద్ద మనిషి, మా ఊరి పెద్ద మనిషి ఆయన.
ఎట్లా ఉంది మరి లాస్ట్ లాస్ట్కి ఏమంటున్నారు జనాలు?
ఆయన ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇప్పుడు మాకైతే మేము అంటున్నాము, మాకు వెంకటరామరెడ్డి పక్క గెలుస్తాడు అనేది మేము అనుకుంటున్నాము అంతే.
అంతే.